Good morning S V Ilaka. Hi guys, ఎలా ఉన్నారు? మీ అందరి సపోర్ట్ తోటి నేను కూడా బాగున్నా. ఈరోజు మనము మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఈ సజెస్ట్ చేసిళ్ళు, బ్రదర్ ఇగో ఇక్కడ మన చెలగల్లోనే ఒకటి ఓల్డెస్ట్ టెంపుల్ ఉంది, దాన్ని ఒకసారి కవర్ చేయండి అని అని చెప్పి. సో ఆ బ్రదర్ సజెషన్ మీద మనం చల్గల్ వెళ్తున్నాం. ఈ చల్గల్ నుండి వెళ్ళి కొంచెం ముంగటికి వెళ్ళాలి. ముంగటికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఉంటుందట. ఆ బ్రదరే ఆ టెంపుల్ లొకేషన్ ఈ ఫొటోస్ అనేటివి షేర్ చేసిండు. సో ఇక దాన్ని పట్టుకొని వెతుక్కుంటూ వెళ్ళడమే. మన సరౌండింగ్లో ఉన్నా సరే మనకు కామెంట్ చేయండి, ఎందుకంటే మన ప్రాచీన కట్టడాలు మళ్ళీ తిరిగి రావు. అది ఎంత ఎక్కువ మందికి తెలిస్తే అంత బాగుంటుంది. ఆ కాలం నాటి కట్టడాల గురించి తెలుసుకుంటే ఇప్పుడున్న టెక్నాలజీ కూడా పెరుగుతుంటుంది. వావ్, మన అదృష్టం మంచిగా ఉన్నది. పోషమ్మ బోనాలు ఇప్పుడు పొద్దు పొద్దున్నే మన ఇంటి ఆడపడుచులు బోనాలు తీస్తున్నారు. శుభశకునం. పదండి ఇక. ఇక మాటల్లోనే వచ్చేసింది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది మన చల్గల్ దాటి ముంగటికి వెళ్తూ ఉంటే, చల్గల్ రూట్లో ముంగటికి వెళ్తూ ఉంటే ఉంటుంది. మనము ఎంటర్ కాగానే అభయాంజనేయ స్వామి విగ్రహం అనేది ఉన్నది. దాని నుండి మొత్తం పొలాలు, పచ్చటి ఆ వాతావరణంలో. వావ్, ఇంకా ముంగడికి వెళ్తా ఉంటే అసలు ఇమాజిన్ చేయడానికి కూడా ఛాన్స్ అనేది లేదు. మొత్తం ఇది మక్క. వావ్, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఇంతటి పచ్చటి ప్రకృతి మధ్యలో ఆ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. మనకు ఆ గోపురం అనేది కనిపిస్తుంది చూడండి. లిటరల్లీ మీరు కూడా ఇట్లా ఇంత పచ్చటి వాతావరణంలోకి వెళ్తుంటే చాలా బాగుంటుంది. ఇది మనకు ఆధ్యాత్మిక ప్రాంతమే కాదు, ఒక పిక్నిక్ స్పాట్గా కూడా ఉంటుంది. మనం రాగానే మనకు ఆ గరుడ స్తంభం, గరుడ ధ్వజం అనేది కనిపిస్తున్నది. అండ్ నిజంగా మన బ్రదర్ చెప్పింది నిజమే, ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ స్ట్రక్చర్ ఈ సరౌండింగ్లో ఎక్కడా లేదు. మొత్తం స్టోన్ తోటే కన్స్ట్రక్ట్ చేశారు. Thanks you thank you brother. Dear subscribers, మీరు కూడా ఇలాంటివి ఏ ఉన్నా సరే మాకు షేర్ చేయండి. వావ్, ఇక్కడ ఎంత ప్రశాంతంగా విశాలంగా ఉంది టెంపుల్. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా, నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయట. టెంపుల్ ఆపోజిట్లోనే పెద్ద మర్రి చెట్టు అనేది ఉన్నది.
ఆ మర్రి నుండి అంత చల్లగా గాలి వస్తూ ఉంటుంది. సో టెంపుల్ టై స్టైల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి దాదాపు ఒక ఎనిమిది వందల సంవత్సరాల కింది దానిలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి కట్టడాలు అనేటివి మనకు ఇక్కడ లేవు. కాకతీయుల కాలం పన్నెండవ శతాబ్దానికి సంబంధించి గుడికోట చూసాము. ఆ తర్వాత దొంగ మల్లన్న టెంపుల్ ఒకటి చూసాము. ఆ తర్వాత ఇగో ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ చల్గల్ నరసింహస్వామి. ఇక్కడ కేవలం ఒక నరసింహస్వామి మాత్రమే కాదు, ఆయనతో పాటు మరొక మూడు గుడులు అనేటివి, ముగ్గురు దేవతారాధనలు అనేటివి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. లిటరల్లీ టెంపుల్ అయితే ఇప్పుడు నిన్ననో మొన్ననో మొదలైంది అన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ కట్టడాలన్నీ కూడా రాతి కట్టడాలు. ఈ రాతి కట్టడాలు అనేటివి ఇప్పటి కాదు, చాలా వందల సంవత్సరాల కిందియే. ఇంత అద్భుతమైన వాతావరణంలో మనకు ఆ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి, మధ్యలో ఆ లక్ష్మీ నరసింహస్వామి, ఇటు పక్కకు వస్తే ఇంకొక దేవుడు ఆంజనేయ స్వామి, సారీ రాజరాజేశ్వర స్వామి, ముగ్గురు కొలువై ఉన్నారు. మనకు మన బ్రదర్ చెప్పింది నిజమే. ఇక్కడ స్వామివారు ఈ కొండల్లో ఈ బండరాయికే వెలిసారు. ఎందుకంటే ఈ బండరాయి టెంపుల్ లోపలికి ఉన్నది. టెంపుల్ చుట్టూ కూడా ఈ బండరాయి అనేది కవర్ అయింది. నిజంగా మనకు ఆ నల్గొండ లక్ష్మీ నరసింహస్వామి అలానే కనిపిస్తున్నది. ఇక్కడనే మనకు స్వామివారి ఊరేగింపు రథం అనేది కూడా ఉంది. అండ్ ఆ రథానికి కొంచెం పక్కనే ఆ మన బేతాళ స్వామిది కూడా ఉన్నది. ఇంతటి పచ్చటి వాతావరణంలో లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నందుకు మనం ఎంతో అదృష్టవంతులం. గైస్, మీరు కూడా మీ సరౌండింగ్లో ఉన్న ఇలాంటి అద్భుతమైన కట్టడాల గురించి కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Your S V Ilaka.